అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
అయ్యో నాద రాము ప్రాణనాథ ఓ నాదా,
రామ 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 ప్రాణనాథ ఓ రాధా.
నాద రాము ప్రాణనాథ ఓ నాదా,
రామ రామ ప్రాణనాథ ఓ రాధా.
నాదా నీ కన్నా ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నీకన్నా ఎక్కువ ఓ రాధా.
బామా సీతాలదేవి,
నాదా నాకెవ్వరున్నారయ్యా ఓ నాదా,
అయ్యో నాకెవరున్నారయ్యా ఓ రాధా.
అయ్యా నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నాకన్నా ఎక్కువ ఓ రాధా.
నాదా నీకెవ్వరున్నారయ్యా ఓ నాదా,
అయ్యో నీకెవరున్నారయ్యా ఓ రాధా.
నాదా నీకు నాకు లగ్గమాయి ఓ నాదా, ఈయ పన్నెండు పన్నెండు నాదా ఓ నాదా, నాదా ఇరవై నాలుగు ఏళ్ళు గడిచే ఓ నాదా,
అయ్యో నీకు నాకు లగ్గమాయి ఓ రాధా. అయ్యో పన్నెండు పన్నెండు ఓ రాధా. అయ్యో ఇరవై నాలుగు ఏళ్ళు గడిచే ఓ రాధా.
మన సంసార జీవితంలో ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ రాధా.
మనకు ఒక్కగాను ఒక్క కొడుకు ఓ నాదా, మన కొడుకు ముచ్చంపురాజు ఓ నాదా, నాన్న చిన్ననాడు చిన్ననాదా ఓ నాదా,
మనకు ఒక్కగాను ఒక్క కొడుకే ఓ రాధా. మన కొడుకు చంపురాజు ఓ రాధా. కొడుకు చిన్ననాడు చిన్ననాడా ఓ రాధా.
తీయ పెద్దనాడు పెద్దనాదా ఓ నాదా,
అయ్యో పెద్దనాడు పెద్దనాడా ఓ రాధా.
బామా సీతాలదేవి,
తీయ పెరిగి పెద్దోడయ్యే ఓ నాదా, తీయ పెళ్ళీడు మన కొడుకు ఓ నాదా,
అయ్యో పెరిగి పెద్దోడు ఆయా ఓ రాధా. అయ్యో పెళ్ళికి మన కొడుకే ఓ రాధా.
తీయ పెళ్ళికి మన కొడుకు ఓ నాదా,
అయ్యో పెళ్ళికి మన కొడుకే ఓ రాధా.
తీయ ప్రేమాలు రూపబట్టే ఓ నాదా,
అయ్యో ప్రేమాలు నువ్వు ఓ రాధా.
తీయ లగ్గానికి మన కొడుకు ఓ నాదా,
అయ్యో లగ్గానికి మన కొడుకు ఓ రాధా.
నాదాలవు చూపుతున్నాడయ్యా ఓ నాదా,
అయ్యో చూపుతున్నాడయ్యా ఓ రాధా.
ఈయ ఈడరికి మన కొడుకు ఓ నాదా,
అయ్యో ఈడరికి మన కొడుకే ఓ రాధా.
ఈయ ఇంటి మీద ఉన్నాడయ్యా ఓ నాదా,
నా ఇంటి మీద ఉన్నదయ్యా ఓ రాధా.
నువ్వు కట్టుకునే దోతులయ్యా ఓ నాదా,
నువ్వు కట్టుకునే దోతులయ్యా ఓ రాధా.
నాదా మన కొడుకు కట్టబట్టే ఓ నాదా,
అయ్యో మన కొడుకు కట్టబట్టే ఓ రాధా.
నువ్వు వేసుకునే అంగీలు ఓ నాదా, నాదా మన కొడుకు ఎయ్యబట్టే ఓ నాదా,
నువ్వు వేసుకునే అంగీలు ఓ రాధా. అయ్యో మన కొడుకు ఎయ్యబట్టే ఓ రాధా.
బామా సీతాలదేవి,
నీ బంగారు పాకొల్లు ఓ నాదా,
నీ బంగారు పాటలు ఓ రాధా.
ఈయ మన కొడుకు ఎత్త ఉండే ఓ నాదా,
అయ్యో మన కొడుకు ఎంత ఉండే ఓ రాధా.
ఓ నాదా ప్రాణేశ్వర, మన కొడుకు ముచ్చంపురాజు పెళ్లికి ప్రేమతోటి ఉన్నాడు, లగ్గానికి లవ్గోరి ఉన్నాడు నాదా, మన కొడుకు ముచ్చంపురాజు ఇరవై రెండేళ్ల కొడుకు అయిండు నాదా. ఎదిగిన కొడుకు ఎదిగిన బిడ్డ తల్లి దగ్గరికి వచ్చి ఏ బిడ్డ అమ్మ నాకు పెళ్లి అయ్యమని అడగలి, తండ్రి దగ్గరికి వచ్చి కొడుకు బాబు నాకు పెళ్లి అయ్యవాని ఏ కొడుకు తండ్రిని అడగబోడు నాదా. మన కొడుకు ముచ్చంపు రాజు మరల పెళ్లి అయ్యమని అడుగుతాడు నాదా. ఈ అందుకాని ప్రాణనాదా ఓ నాదా,
అందుకాని ప్రాణనాథ ఓ రాధా.
మన కొడుకు రాజుకు ఓనాదా,
మన కొడుకు ముచ్చంపురాజు వాడాలా,
మనము పెళ్లి అయ్యవాలే ఓనాదా.
మనము పెళ్ళి అయ్యవారే వాడాలా,
నా అన్నగారి బిడ్డ ఉండే ఓనాదా,
నా అన్నగారి బిడ్డ ఉండే వాడాలా,
నా అన్నగారు కనకంగపురి పట్నమేల కనకంగ మహారాజు, మా వదిన కనక మహాలక్ష్మీదేవి, వాళ్ళ కన్న బిడ్డ ఒక్కగాను ఒక్క బిడ్డ వజ్రావతి దేవి. ఇయ్య నా మేనగోడలుండే ఓనాదా,
అయ్యో నా మేన కోడలుండే వాడాలా,
నా కోడళ్ళు తీసుకొచ్చి ఓనాదా,
నా కోడలు తీసుకొచ్చి వాడాలా,
మనము పెళ్ళిళ్ళు చేద్దామయ్యా ఓనాదా,
మనము పెళ్ళి చేద్దామయ్యా వాడాలా,
నా మాట కదా ఓకు ఓనాదా.
నా మాట ఓకే వాడాలా.
ఇయ్య సుక్కల్లోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కని రాజు చూడే ఓ లచ్చ గుమ్మడి.
ఇక సకలాల దండ బాబా వరచ్చ గుమ్మడి, చక్కని ఆ రోజు చూడే వరచ్చ గుమ్మడి.
ఇయ్య సక్కలోన సందమామ ఓ లచ్చ గుమ్మడి, సక్కనొక్క రాజు చూడే ఓ లచ్చ గుమ్మడి.
సకలాల దండ బాబా వరచ్చ గుమ్మడి, చక్కనొక్క రాజు చూడే వరచ్చ గుమ్మడి.
ఇయ్య భార్య అన్న మాటలకు ఓ లచ్చ గుమ్మడి, సంబూర పడతాడమ్మో ఓ లచ్చ గుమ్మడి.
ఇక వారి అన్న మాటలకు వరచ్చ గుమ్మడి, సంబూర పడ్డడమ్మ వరచ్చ గుమ్మడి.
అయ్యో సంబూర పడతాడమ్మా ఓ లచ్చ గుమ్మడి, సంతోషపడతాడమ్మా ఓ లచ్చ గుమ్మడి.
సంబూర పడ్డడమ్మ వరచ్చ గుమ్మడి, సంతోషపడ్డడమ్మ వరచ్చ గుమ్మడి.
నా బావ రావ చిన్నదా నా భార్య,
ఓ బావరాల చిన్నదానా నా భార్య,
ఓ బావ సీతాలదేవి, ఓ బావ,
ఓ బావ సీతాలదేవి, ఓ బావ.
ఓ బావ సీతాలదేవి, ఎంత మంచి శుభవార్త చెప్పినవే బాబా.
ఆ, ఆ,
మన కొడుకు పెళ్ళిడు కొడుకైండు, ముచ్చంపు రాజుకు పెళ్లి చేద్దాము నాదా అన్నావు.
ఆ,
కొండను కొనకోట మీటినంత సంబరమైతున్నరే దేవి. పది మంది కొడుకులు లేరు మనకు, పది మంది బిడ్డలు లేరు.
ఆ.
మనము కన్న కొడుకు కళ్యాణము చేద్దామే ఓ బావ. మనము
రామ.
మన కొడుకు ముచ్చంపు రాజుకు పెళ్లి చేద్దామన్నావు, తప్పకుండా వారం తిరగక ముందు కొడుకు పెళ్లి చేద్దాము.
చేద్దామా?
కొడుకును పెళ్లి పిలగాన్ని వేసి తయారు ఉంచు. మన కొడుకు తగ్గట్టు పిల్ల ఎక్కడున్నదో ఎనుకులాడుకోని తెచ్చి కళ్యాణం చేద్దామన్నాడు దవతుకొండరాజు.
రామ.
నా భర్త మాటలిన్నదమ్మో,
ఏయ్.
భర్త మాటలిన్న సీతాల దేవి ఏమన్నది, నాదా మనం రాజ్యాలు తిరుగుడెందుకు, దేశాలు తిరుగుడెందుకయ్యా?
ఆ, ఆ,
నా అన్నగారి బిడ్డ నా మేనగోడలు వజ్రావతిని తెచ్చి మన కొడుకు కళ్యాణం చేద్దామన్నది సీతాలదేవి.
ఆ. రామ.
అన్నగారి బిడ్డ మేనగోడలు వజ్రవతిని తెచ్చి కొడుకు పెళ్లి చేద్దామని సీతాలదేవి ఎప్పుడు అంటున్నదో, ఓ బాబా కులంగి కులగిరి సఖ్య మామ నా భార్య సీతాలదేవి, మనం అన్న కొడుకు పెళ్లి చేద్దామన్నావు బాగానే ఉన్నది, కానీ నీ అన్నగారి బిడ్డ తెచ్చి మన కొడుకు చేద్దామన్నావు బావా, మాట మర్చిపోదేవి.
ఏందయ్యా? ఎందుకయ్యా?
నీ అన్నగారి బిడ్డకున్ను మన కొడుకు ముచ్చంపు మహారాజుకు ఆ గొల్లక్కము కుదరదమ్మా ఓ బావ సీతాల.
శివ శివ, అయ్యో గట్లెందుకు అంటున్నావు అయ్యా?
నీ అన్నగారి బిడ్డ అని ప్రాధేవ పడుతున్నావు, నీ అన్నగారికి బిడ్డకు పెళ్లి చేద్దామన్న కోరిక కనుక నీకున్నట్లయితే మన ఇంటి ఆడబిడ్డ తీరు మన సాంప్రదాయం ప్రకారంగా బిడ్డకు పెళ్లి చేసి పంపుదాము గాని నీ అన్నగారి బిడ్డకున్న మన కొడుకు మాత్రము ఆ గొల్లక్కము కుదరది, ఆ మాట మర్చిపోవే సీతాల నీవు.
ఎందుకయ్యా? నా అన్నగారి బిడ్డను తీసుకొచ్చే తప్పకుండా పెళ్లి చేద్దాము.
ఓ బావ సీతాల దేవిని అన్నగారు బిడ్డను తెచ్చి మన కొడుకు పెళ్లి చేసుడు కుదరది అని తగబోదు, ఆ మాట మర్చిపోవమ్మా సీతాల నీవు.
నేను వారి పిల్ల లెక్కలకు తప్పకుండా చేస్తా నేను. నా మేనగోడల్నే చేస్తా నేను.
వద్దు బావా, నీ మేనగోడలకు మన డబ్బుతోడు మన నీ మేనగోడలు మన కొడుకు కలవది.
నా మేనగోడల్నే చేద్దాము. మనం మంచాన పడ్డనాడు మేనత్త మా మామానికి ఇంత గంజి పోతుంది. మేనకోడలు మేనకోడలు అంటే మేకల్ల కుక్కతోటి సమానం.
ఆ ఆ
తన్నినా పడుతుంది, గుద్దినా పడుతుంది, ఎన్ని మాటలన్నా పడుతుంది.
ఆ ఆ ఆ
కానీ పరాయింటి ఆడిది పడుతుందా? ఏంది అంటే ఏందిరా బాడక అంటది.
ఆ
అందుకొరకు నాన్నగారి బిడ్డనే తప్పకుండా చేద్దాము.
ఓ బావ సీతాలదేవి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకుండా నా అన్నగారు బిడ్డలు తెచ్చి కొడుకు పెళ్లి చేస్తానంటున్నావు.
తప్పకుండా చేస్తా.
చెలవారు అదేవో ఏలక్మ రాజా, అరను అదేవో ఏలక్మ రాజా, గడగడారో తగలబెట్టారా, ఎర్రని గుడ్డాకు ఎత్తరో బావో, తెల్లని గుడ్డాకు తెచ్చేల కాడు చలో మీద వంటి రూపంలో అయితేనా, అయ్యో పిండి వనారో పలుకుతున్నాడు, అయ్యో దండ రెక్కాలు రెక్కలు పట్టేనా, చేలో కుమారుడు ఉన్నాడు, అయ్యో దండి మీద
అబ్బో కరోలు
అయ్యో ఏనుగంటారో పాదమైతేనా, అయ్యో ఎద్దు మీద వెళ్తున్నాడు, అయ్యో ఎద్దు మీద వెళ్తున్నాడు. అయ్యో ఏమిటమ్మ సీతాలా సీతాలో, అయ్యో ఇప్పుడన్న మాటలమ్మా సీతాలా, మళ్ళా కూడా వరకు ఓకే సీతాలో, మర్యాద దక్కలమ్మా సీతాలా, ఇక కొడుకు లక్కవారి ఓ బావా, కొడుకు పెళ్లి ఎద్దామన్నావు, అన్నగారు బిడ్డను తెచ్చి పెళ్లి ఎద్దామంటున్నావు, నీ అన్నగారు బిడ్డకున్ను మన కొడుకు లగ్గం కుదరదంటే నేను అంటే ఎవరు ఎవరు ఒప్పుకున్నా అంటున్నావు.
నా అన్న అన్నగాని బిడ్డలు చేస్తా.
పెళ్లి నాడు పెట్టిండు కొట్టు, మళ్ళా పెడతాంత కొట్టు నీ అన్నగారు, నా ఒక్క పోరు నీ అన్నగారు కొంపల వలగొట్టమంటావు, నీ కొంప కూలిపోరు.
నేను పడ్డదే కాక కంపల నా కొడుకును పడగొట్టన్నాడే సీతాల నేను.
అంటే ఇప్పుడు నేనేం తక్కువ చేసిన?
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ బామ,
అబ్బో అబ్బో అబ్బో,
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ బామ, నీ నాలుగు చీర కాదే ఓ బామ, ఇక నాలుగు వక్కాలు ఎత్తావో బామ, ఇక నాలుగు వక్కాలు ఎత్తావో బామ. ఉదయ్ దుర్మార్గురాలే, అన్నగాడు అన్నగాడని లవ్ నిలుగుతున్నవే కుక్క.
నాన్నగాని బిడ్డనే చేస్తా.
పన్నెండు సంవత్సరాలు కొట్టు మిగిలిన మనకు సంతానం లేదు. పన్నెండేళ్లకొక్క కొడుకు పుడితే నీ అన్నగారికి కొడుకు పుట్టిందని చెప్పంపుదే పసువేసుల రేఖ పెట్టలేదు, పచ్చరాకుల మెతుకులు పెట్టలేదు. నా చెల్లె కొడుకు పుట్టిందని మొగ్గాన తొంగి చూడలేదు. నా కొడుకు పుట్టినాడు వాడు రాకున్నా నా తోకమాయే తోకల ఈకమాయే తీగమాయే, కానీ వానికో బిడ్డ పుట్టినాడన్నా నీ మాసిపోయిన ముఖానికి చెప్పిండానే అన్నగాడు అన్నగాడని లవ్ నిలుగుతున్నావు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా కొడుకు నేను పెళ్లి ఎత్తనే సీతాలు నేను.
తప్పకుండా మేనగోడల్లే చేస్తా.
నీ మేన ఓడలంటివా మొదగాలు నీకిడుపుగా ఆయన ఇత్తనేను.
అబ్బో ఓ దేవుడా,
మొదగాలు నీకిడుపుగా ఆయన ఇచ్చిన తర్వాత మన కొడుకు పెళ్లి చేస్తా. కొడుకు లగ్గమన్నావు కాబట్టి నువ్వు వచ్చినా మంచిదే రాకున్నా మంచిదే. ఎప్పుడు పెళ్ళి అన్న మాట వచ్చిందో కొడుకు పెళ్లి చేసే తీరుతనా అని రాజ్యాను రాజు దమనుకొండ మహారాజు తన కింద ఉన్న మంత్రులు వెళ్తున్నాడో.
ఎట్లా చేస్తావో చూస్తాను.
ఒరే మంత్రులారా, మందారీలు మందారీలు మందారీలు, అయ్యో మందారీలు మందారీలు మందారీలు, అయ్యో రెండు రెండు మందారీలు మందారీలు, అయ్యో రెండు రెండు మందారీలు మందారీలు, అయ్యో రెండు రోజు మందారీలు మందారీలు, అయ్యో నేను కన్నా కొడుకు కూర మందారీలు, అయ్య పెళ్లి నేను చేయవాల మందారీలు,
వచ్చిన కోడలు ఎట్లా చేస్తానని.
NSTV OGGU KATHALU, NSTV OGGU KATHALU.
అయ్య రాళ్ళ తెల్లకు తీటి కట్టి మందారీలు,
లోపల పన్నా తీస్తాను
అయ్య రాజులు వచ్చే లగ్గమూర మందారీలు, మనము లగ్గమూలు అయ్యవాల మందారీలు, అయ్య చింత చెట్లకు తీటి కట్టి మందారీలు, అయ్య శివుడు వచ్చే లగ్గమూర మందారీలు, మనము లగ్గమూలు అయ్యవాల మందారీలు. ఒరే మంత్రులారా సేనాధిపతులారా, నేను కన్న కొడుకు కళ్యాణం అన్న మాట ఎప్పుడు వచ్చిందో నా కొడుకు పెళ్లి అయ్యాలే, కొడుకును తయారు చేయమన్నాడో. ఏడుగురు పెద్ద బోయిల వెలువంటి పల్లాకి తయారు అయ్యిండ్రి. తొమ్మిది మంది బ్రాహ్మణుల వెలుమన్నాడు తమసు కొండరాదు. నా కొడుకు ముచ్చంబు రాజు దగ్గ మగువ ఎక్కడున్నదో ఎరుకులాడుకొని పెళ్లి చేసుకొని తెద్దామా అని మంత్రులకు ఎప్పుతున్నాడే దవసకొండరాజు. ఎనిమిది మంది మంత్రులు తయారైతున్నారు. దేవాతుని దేవులు వాగుతున్నాయి, ఊరంతా పండుగ అవుతున్నది. సీతాలదేవి బగ్గు బగ్గున మండుతున్నది. అన్నగారి బిడ్డను తెచ్చి పెళ్లి ఎత్తమంటే అద్దంటవా నాదా అని మనసులో పెట్టుకున్నది. ఏ పిల్లని తెచ్చి పెళ్లి ఎత్తవో చేయని ఇష్టమని మనసు లోపల అనుకున్నది.
ఆ.
రాజ్యాన రాజు దవసకొండ మహారాజు నిమ్మలు కొట్టు అన్నాడు, నీడలొద్దు అన్నాడు, పప్పులు కొట్టు అన్నాడు, పందిరలేమన్నాడు.
దొడ్ల మల్లన్న ఒగ్గు కథలు కావాలి.
కొడుకును పెళ్లి పిలగాన్ని వేసి పల్లాకులో కూర్చుండబెట్టి ఏడుగురు బెత్తబోయిలు పల్లాకులు ఎత్తుకొని ముందట మున్నూరు మంది, వెనక నన్నూరు మంది తవసుకొండ వారాలు పోతున్నాడు.
దొడ్ల మల్లన్న ఒగ్గు కథలు కావాలి NSTV OGGU KATHALU చేయండి.
ముందట గుర్రం వేసుకొని బ్రాహ్మణులు పోతున్నారు, భట్టురాజులు పోతున్నారు. ఆగో పిల్లగాని నక్క పిల్ల కొరకు బయలుదేరి పోతున్నారు. పెద్దలారా ఎట్లా పోతున్నారు? పచ్చచ్చ కొత్త సడుగు కొత్త ఈ తడుగులోన గంకార గంకార గంకారమయ్య రామమ్మో నా చిన్నారి పోరి గంకారమయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ. పచ్చచ్చ కొత్త సడుగు కొత్త ఈ తడుగులోన గంకారమయ్య రామమ్మో నా చిన్నారి పోరి గంకారమయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ. నల్లగొడుకు పిల్ల అందం ఉండవనీకి ఈ కన్నందం నిగులబ్బరు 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 గాజులు అందమే నా చిన్నారి పోరి నీ సోకుల గాజులు అందమే వయ్యారి లచ్చమ్మ. ఆహా ఓ ఓ నల్లగొడుకు పిల్ల అందం ఉండవనీకి ఈ కలందం నిగులబ్బరు గాజులు అందమే నా చిన్నారి పోరి నీ సోకుల గాజులు అందమే వయ్యారి లచ్చమ్మ. సంకాల మీదరు తట్ట చేతుల చీపిరి గట్ట వంగంగి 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 తాడు కొట్టవే నా చిన్నారి పోరి వంగంగి తాడు కొట్టవే వయ్యారి లచ్చమ్మ.
వంగంగి దాటు కొట్టవే
ఓ సంకాల మీదరు తట్ట చేతుల చీపిరి గట్ట వంగంగి తాడు కొట్టవే నా చిన్నారి పోరి వంగంగి తాడు కొట్టవే వయ్యారి లచ్చమ్మ.
వంగంగి దాటు కొట్టవే
అంగంగి దాడు కొట్టవే
దొరగారు ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద నిన్ను తురక నిన్ను తురక నిన్ను తురక దయం బట్టనా నా చిన్నారి పో నిన్ను బాల దయం బట్టనా వయ్యారి లచ్చమ్మ.
నా చిన్నారి పోరి
దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద నేను దుర్గదయం పట్టనా నా చిన్నారి కోరి నేను మాలదయం పట్టనా వయ్యరి
ఆరారు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు నీకు దించి నీకు దించి నీకు దించి పోసుడాయనే నా చిన్నారి నీ మీద పోసుడాయనే వయ్యరి లచ్చమ్మ.
పోరి
కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు నీకింటి పోతుడాయనే నా చిన్నారి పోరి నీకెత్తి పోతుడాయనే.
అల్లల్లల్లల్ల
వయ్యరి లచ్చమ్మ.
అయ్యో గట్ట వెనుక గంటల బలమే నా లబ్బరి మనోరి.
గంట ఎనక గంటల బలమే నా లబ్బరి మానోరి.
అల్లల్లల్లల్ల అయ్య కలువరాల మాలల్ల గంగు నా లబ్బరి మనోరి.
కలవరాయ మాలల గంగు నా లబ్బరి మానోరి.
అయ్య కలువరాల మాలల్ల గంగు నా లబ్బరి మనోరి.
ఓ కాపుల పీలాగా
నాకు కైగిలంత ఇస్తావు పిలగో ఓ కాపల్ల పిలాగా. నాకు కైగిలంత ఇస్తావు పిలగో ఓ కాపల్ల పిలాగా.
ఓ కాపల
మందికైతే మానేడిస్తా నా ఒయ్యరి గంగమ్మ. ఇయ్య నీకు వడ్డడిస్తా పిల్లో నా ఒయ్యరి గంగమ్మ. ఇయ్య నీకు వడ్డడిస్తా పిల్లో నా ఒయ్యరి గంగమ్మ. ఇయ్య మందికైతే మానేడేలా ఓ కాపల్ల పిలాగా. ఇయ్య నాకు వడ్డడేలా పిలగో ఓ కాపల పిలాగా. ఇయ్య నిన్ను చూసి సోకును చూసే నా ఒయ్యరి గంగమ్మ.
నిన్ను చూసి నా వయ్యరి గంగమ్మ
ఓ పిల్ల అయ్యో నీకు వడ్డడిస్తా పిల్లో నా ఒయ్యరి గంగమ్మ.
నా వయ్యరి గంగమ్మ
నీకు వడ్డడిస్తా పిల్లో నా ఒయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్ల నా వయ్యరి గంగమ్మ.
నేను అత్తమామలున్నదాన్నయ్యో ఓ కాపల్ల పిల్లాగా.
మాయలున్నదాన్నయో ఓ కాపల పిల్లాగా.
నన్ను అన్యాయం అయ్యావోకో ఓ కాపల్ల పిల్లాగా.
అన్యాయం చెయ్యబోకు ఓ కాపల పిల్లాగా.
నేను బావ మరుదులున్నదాన్నయ్యో ఓ కాపల్ల పిల్లాగా.
ఫ్రెండ్స్, సరదాగా దొడ్ల మల్లన్న ఒగ్గు కథలు చూడండి. ఈ దొడ్ల మల్లన్న ఒగ్గు కథలు కావాలనుకుంటే మీరు NSTV ఒగ్గు కథలు ఛానల్ చూడండి.
నన్ను బదనాము అయ్యావోకు ఓ కాపల్ల పిల్లాగా.
ఈ కథ మొత్తం వస్తాయి. ఇక్కడ ప్రస్తుతానికైతే సరదాగా అయితే ఈ ఒగ్గు కథ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
నన్ను బదనాము చెయ్యావో పోయి ఓ కాపల్ల పిల్లాగా.
ఓ కాపల పిల్లాగా.
ఇయ్యా సొక సొక నా దేకుటాకు మాటో మాటో తమ్మాల బాగు. అయ్యో సొక సొక నా దేకుటాకు మాటో మాటో తమ్మాల బాగు. ఓ ఓ హలో హైలో హైలెస్స హైలో హైలో హైలెస్స టేకుటాకు మోటో మోటో తంబాల బాగు.
ఏడుగురున్నారే
ఈ ఏడుగురున్నారే ఎలవెస్తబోయులు.
ఎలవెస్తబోయులు.
ఈ కాలు కాలు కలిపెనా కదిలి నడుస్తా ఉన్నారు.
కాలు కాలు కలితరా కదిలి నడుస్తా ఉన్నారు.
ఈ అడుగు అడుగు కలిపెనా ఆటలు ఆడుతున్నారు.
అడుగు అడుగు కలితరా ఆటలాడుతున్నారు.
అయ్యో అయ్యో సైతుల
అసైతులాలకి కాళ్ళ గజ్జల గమ్మతి, అసైతులాలకి కాళ్ళ గజ్జల గమ్మతి.
ఇయ తూర్పు వస్తున్నరే దక్షిణ వస్తున్నారు.
పోతున్నరే దక్షిణ
తవసుకొండ మహారాజు కొడుకును తోలుకొని నాలుగు దిక్కులు ఎనిమిది దిశలు తిరుగుతున్నారు. ఓ పెద్దలారా, నా ఎక్కడ తిరిగినయ్యో అయ్యో ముచ్చంపు రాజుకు పిల్ల దొరిసి వస్తలేదాట. ఓ పెద్దలారా, వాళ్ళు వచ్చేడు దొవ్వ లోపల అడవికి పరవడి బాగాన మాయాపురి పట్టణము. మాయాపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు మాలవ సింగు. కులము పందిలు కులము మాలవ సింగు అన్నాడు. ఐదుగురు కొడుకులు అందరిట్ల చిన్నోడు దుర్గ సింగు. మాలవ సింగు అన్న బిడ్డ మైనావతి దేవిని దూసిండ్రు ఆ మంత్రి వాళ్ళు. మాయాపురి పట్టణం మాలవ సింగు మాలవ సింగు కుమారులు ఐదుగురు అందరిట్ల చిన్నోడు దుర్గ సింగు తోడ పుట్టింది మైనావతి. బొమ్మ బొమ్మల ఉన్నది ఆ పిల్ల. మైనావతి కున్ను ముచ్చంపు రాజుకు భార్య భర్తల బంధం ఉన్నది. ఇప్పుడే మనం మాధవ సింగును అడుగుదామని మంత్రులు తోలుకొని రాజ్యాను రాజు తవసకొండ రాజు మాయాపురి పట్టవస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. నా మాధవ సింగుని కళ్ళ దూసరమ్మో మాధవ సింగును చూసిన మంత్రులు ఏమన్నారు? అయ్యా ఓ మాధవ సింగు, మాది కడిగి దగ్గర బారా పన్నెండు ఆమల దూరము తపసుకొండ పట్టణము. తపసుకొండ పట్టణం ఏలేటివాడు మహారాజు తపసుకొండ మహారాజు అతని ధర్మపతి సీతాలదేవి. మృక్కంగా మృక్కంగా వాళ్ళకొక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు. వాళ్ళ కన్న కొడుకు ముచ్చంపు రాజుకు పెళ్లి చేద్దామని నిర్ణయించుకోని పెద్దల సంక్షేమముల లగ్గం కావాలనని తవసుకొండ మహారాజు పిల్లని అనుకులాడుకుంటా రావంగా, నువ్వు కన్న బిడ్డ మైనావతి దేవి ఉన్నదని తెలిసింది. నీ బిడ్డను మా ముచ్చంపు రాజుకిచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతున్నారు ఆ మంత్రులు బ్రాహ్మణులు.
అనవరకే మాలవ సింగు కొండను కొనకోట మీటినంత సంబరపడ్డాడు. ఆగో తమసుకొండ మహారాజు ఎక్కడా నేనెక్కడా, నాది ఆకాశానుకున్న భూమికున్నంత తేడా. ముత్యంపు రాజంటే మామూలు వాడు కాదు, అన్ని విద్యలల్లో ఉత్తీర్ణుడైన మహానుభావుడు. తప్పకుండా నా బిడ్డ మైనావతిని ముత్యంపు రాజుకిచ్చి పెళ్లి ఎత్తనన్నడే మాలవాసింగు. పిల్లను పిల్లగాడు చూసిండు, పిల్లగాన్ని పిల్ల చూసింది, ఇష్ట ఇష్టాలు తెలుసుకున్నారు. ఆగో ఇష్టాలు తెలుసుకున్నాక ఇద్దరి ఇష్టాలు ఎప్పుడు ఒక్కటాయనో మాలవ సింగును తవసుకొండ మహారాజు మాట్లాడుకొని ఆదివారం ఒమ్మటళ్లకు గోగులగ్గము, ఆ మాయాపురి పట్టమంతా నిమ్మలు కొట్టమన్నారు, నీడలొద్దు అన్నారు, బొబ్బలు కొట్టి పందరులు ఏమన్నారు. ఆకాశమేనంత అరుగులు భూదేవి అంత గద్దెలేసిండ్రు. పిల్లకు పిలగానికి పైడు ముడిసిండ్రు. పల్లాకిల కూర్చుండబెట్టి మానవ సింగు బావకు దండం పెట్టి, నా బిడ్డ మైనావతి నువ్వు అత్తవారింటికి పోతున్నావు బిడ్డ, నువ్వు తల్లి లేని పిల్లవు, దయతోటి వాళ్ళను అందరిని మంచిగా చూసుకో. మామ దేవుడు అనుకో, అత్త దేవత అనుకో బిడ్డ. అత్త మామ మాట కింద పెట్టబోకు, భర్త మాట చెవదాటబోకు.
సరే మంచిది నానా,
ఇయ్యల్ల రేపు లోకంలో చేసుకున్న భర్తను చేసుకున్న ఆడోళ్ళు ఏమంటారు, ఏందే అంటే ఏంద్రా బాడుకావంటారు. లోకం పాడగాను లోకం కాకులై కూతున్నారు. ఆడనంటే ఒకరింటి బిడ్డ, ఒకరింటి కోడలు, ఆడదానితోనే ఇల్లు, ఆడదానితోనే ఇవ లక్షణము, ఆడదానితోనే వియ్యము, ఆడదానితోనే కయ్యము. నువ్వు పేద కాడపైనవమ్మా ఓ మైనవతమ్మా.
సరే మంచిది నానా.
పౌడు ముడిపించి పల్లాకిల కూర్చుండబెట్టిండ్రు. బిడ్డకు బుద్ధులు జ్ఞానాన్ని చెప్పంగానే తండ్రి కాళ్ళు మొక్కి అన్నలకు దండవాని వదనలకు చెప్పింది. అందరికి పెళ్లి అయింది, దుర్గసింగుకు పెళ్లి కాలేదు. అన్నా నేను పోతున్నానన్నది. కడప కడిగింది, బొట్లు పెట్టి పల్లాకిల కూర్చుంటంగానే ఏడుగురు పెద్ద బోయిలు పల్లాకెత్తుకొని ఆగో తవసు కొండ పట్టం బయలుదేరి వస్తున్నారయ్యో ఓ పెద్దలారా. ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు? బెండు బెండో వదినే బేదము దిగిలేదో, బెండు బెండో వదినే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.